హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు నేనైతే కొత్తిమీర రైస్ అయితే చేస్తున్నాను. చూడండి, కొత్తిమీర రైస్ చేద్దామని చెప్పేసి అయితే రెడీ చేసుకున్నాను. ఇదైతే కొత్తిమీర అండి. అలాగే కొంచెం పుదీనా, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. నేను ఇప్పుడు ప్రాసెస్ అయితే చేస్తాను చూడండి. ముందుగా అయితే నేను ఈ కొత్తిమీర వాష్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఈ మిక్సీ జార్లో వేసి అయితే మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకుందాం. కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, అలాగే 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకుందామండి.
చూడండి, ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మనకు కావాల్సినన్ని రెడీ చేసుకున్నాం కదా, ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా వేస్తున్నాను. అలాగే షాజీరా. చూసారా, ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. దీనిలో పచ్చి బఠానీ అవి కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేవు. ఓన్లీ నేను క్యారెట్ వేసే చేస్తున్నాను. క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే మనం పేస్ట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
అమ్మ మోర్జిన్స్ చాలా బాగుంది.
చూసారు కదా ఎంత కుక్ అయిందండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు, కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకుందాం. ఉంది. ఇప్పుడైతే ఇదిగోనండి, నేనైతే అన్నంతో చేస్తున్నాను. ముందుగా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు అది చూద్దాం. చూసారా, ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం అన్నాన్ని దీనిలో వేసేసుకుందాం. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా అన్నం అయితే వేసేసుకుని మంచి కుక్ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మంచి అసలు అయితే మంచి అరోమా, మంచి స్మెల్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ కూడా అంతే.
ఇదిగోండి, కొత్తిమీర రైస్ కాంబినేషన్కి అయితే నేను పెరుగు చట్నీ చేశానండి. పిల్లలకి ఈజీగా తింటారు కదా, లంచ్ బాక్స్లోకి కొంచెం వేడి చేయకుండా కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇలా పెరుగు చట్నీ కూడా కాంబినేషన్ అయితే చేశాను. ఇదండి ఈరోజు వీడియో.
చూసారా, ఇప్పుడైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. ఇంతేనండి, వాళ్ళకి ఇష్టమైనవి చేస్తేనే కదా వాళ్ళు హ్యాపీగా తింటారు. అందుకని చెప్పి ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి వాళ్ళకి బాక్స్లో అయితే పెడతానండి. అప్పుడప్పుడేనండి, రోజు అయితే మ్యాక్సిమం కర్రీస్ వండి పెడతాను. ఎప్పుడన్నా వాళ్ళు అడిగినప్పుడు ఇలా చేస్తానన్నమాట. ఇదండి చూడండి, ఇలా కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా పెట్టేసి వాళ్ళకైతే బాక్సులు పెట్టేశాను. ఇదేనండి ఈ వీడియో ఈరోజు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి అండి. ఎందుకంటే నేను అలా చేస్తున్నాను అనేది అయితే నాకు ఒక ఐడియా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అందరికీ.